Tirupati జిల్లా దామినేడులో దారుణం జరిగింది. ఇనాం భూమిలో వెలిసి ఉన్న పురాతన నాగలమ్మ దేవాలయాన్ని నేలమట్టం చేశాడు ఒక ప్రబుద్ధుడు. భూమి తనదేనంటూ అర్ధరాత్రి ఆలయం ఆనవాలు లేకుండా చేశాడు కృష్ణమూర్తి నాయుడు. దీంతో వాహనాలను అడ్డుకుని ఆందోళనకు దిగారు గ్రామస్తులు. అయితే ఆలయ కూల్చివేతను అడ్డుకున్న గ్రామస్తులపై తిరగబడ్డాడు కృష్ణమూర్తి నాయుడు. తన అనుచరులతో కలిసి దాడులు చేశాడు. కృష్ణమూర్తి నాయుడుపై మూకుమ్మడిగా దాడి చేశారు గ్రామస్తులు. కర్రలు, రాళ్లతో ఇరు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. కృష్ణమూర్తి నాయుడుతో పాటు అతడి అనుచరులను స్టేషన్కి తరలించారు తిరుచానూరు పోలీసులు. Tirupati జిల్లా దామినేడులో దారుణం జరిగింది. ఇనాం భూమిలో వెలసి ఉన్న పురాతన నాగలమ్మ దేవాలయాన్ని నేలమట్టం చేశాడు ఒక ప్రబుద్ధుడు. భూమి తనదేనంటూ అర్ధరాత్రి ఆలయం ఆనవాలు లేకుండా చేశాడు కృష్ణమూర్తి నాయుడు. దీంతో వాహనాలను అడ్డుకుని ఆందోళనకు దిగారు గ్రామస్తులు. అయితే ఆలయ కూల్చివేతను అడ్డుకున్న గ్రామస్తులపై తిరగబడ్డాడు కృష్ణమూర్తి నాయుడు. తన అనుచరులతో కలిసి దాడులు చేశాడు. కృష్ణమూర్తి నాయుడుపై మూకుమ్మడిగా దాడి చేశారు గ్రామస్తులు. కర్రలు, రాళ్లతో ఇరు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. కృష్ణమూర్తి నాయుడుతో పాటు అతని అనుచరులను స్టేషన్కి తరలించారు తిరుచానూరు పోలీసులు. రైట్, Tirupati జిల్లా దామినేడులో దారుణం జరిగింది. ఇనాం భూమిలో ఉన్నటువంటి పురాతన నాగలమ్మ ఆలయాన్ని మొత్తానికి తీసేశాడు ఒక ప్రబుద్ధుడు. రైట్, ఇదే అంశానికి సంబంధించి అక్కడ ఆందోళన అయితే కొనసాగుతోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ మనకు అందిస్తారు. కార్తీక్, ఆ గుడి ఎప్పటి నుంచి ఉంది? గ్రామస్తులు ఏం డిమాండ్ చేస్తున్నారు? అసలు ఒక గుడిని తొలగించాలంటే చాలా ధైర్యం ఉండాలి. సో కృష్ణమూర్తి నాయుడుపై గ్రామస్తులు కూడా దాడి చేసినట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అంటే ఈ దామినేడు గ్రామస్తులకు గ్రామ దేవతగా కూడా నాగాలమ్మ ఆలయాన్ని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి భారీ చెట్టుతో పాటు అక్కడే ఆలయాన్ని కూడా నిర్మించడం కూడా జరిగింది. అయితే ఈ గ్రామస్తులకు కృష్ణమూర్తి నాయుడుకు మధ్య గత కొన్నేళ్లుగా కూడా ఈ యొక్క భూ వివాదం అనేది కూడా జరుగుతుంది. అయితే గత రాత్రి మాత్రం ఆకస్మికంగా వచ్చి జేసీబీలతో మొత్తం ఆలయాన్ని, చెట్టుని మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో తొలగించి చదువు చేసినటువంటి పరిస్థితి. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి దామినేడు గ్రామ ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఏదైతే కృష్ణమూర్తి నాయుడు అతనితో పాటు వచ్చినటువంటి అనుచరులందరి మీద కూడా దాడి చేసినటువంటి పరిస్థితి మనకి NTv స్క్రీన్ మీద కూడా కనపడుతుంది. ఏ విధంగా గ్రామస్తులు ఆ కృష్ణమూర్తి నాయుడిని ఏ విధంగా దాడి చేస్తున్నారనేది, వారి అనుచరులను ఎలా కొడుతున్నారనేది. అయితే అదే సమయంలో ప్రతిదాడిగా కూడా గ్రామస్తుల మీద కృష్ణమూర్తి నాయుడు అనుచరులు కూడా దాడులు చేశారు. పరస్పరం కర్రలు, రాళ్ల దాడులతో ఆ దామినేడు పరిసర ప్రాంతాలు ఉధృతంగా మారినటువంటి పరిస్థితి. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి కృష్ణమూర్తి నాయుడిని అదుపులోకి తీసుకుని తిరుచానూరు పోలీస్ స్టేషన్ కూడా తరలించడం కూడా జరిగింది. అయితే గత కొన్నేళ్లుగా కూడా ఈ యొక్క వివాదం అనేది నడుస్తున్నప్పటికీ అనుకోకుండా అర్ధరాత్రి సమయంలో ఎవరు లేనటువంటి సమయంలో జేసీబీలతో పూర్తి స్థాయిలో దాన్ని చదును చేసి తమ గ్రామ దేవత ఆలయాన్ని ఇలా చేయడంపై మాత్రం గ్రామస్తులు అయితే తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ చెట్టుతో పాటు మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లన్నింటినీ కూడా తొలగించి చదును చేయడంపై మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ వారి మీద దాడి చేయడమే కాకుండా పోలీస్ స్టేషన్ వద్దకు కూడా వెళ్లి ఫిర్యాదు చేయడానికి కూడా దామినేడు గ్రామస్తులు అయితే సిద్ధమవుతున్నారు. పోలీసులు ప్రస్తుతం అక్కడ పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి మరింత ఉద్రిక్తతలు జరగకుండా కూడా జాగ్రత్తలు చూసుకుంటున్నారు. అక్షయ.
ఓకే కార్తీక్.